హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న సండే కదా, సండే స్పెషల్గా చికెన్ బిర్యానీ అయితే కట్టెల పొయ్యి మీద వండుకున్నాం అనమాట. మా పక్కింటి అన్నయ్య గారు అయితే చేశారు. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాక అందులో మసాలా దినుసులు అయితే వేసేసుకున్నారు. తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకున్నారు. బాగా కలుపుకున్నారనమాట, వాటిని కలుపుతున్నారు. తర్వాత చికెన్ కూడా కడిగేసి వేసేసుకున్నారు. అది బాగా మగ్గనిస్తున్నారనమాట. అన్నయ్య గారు అయితే వంటలు చాలా బాగా చేస్తారు, చెప్పాను కదా. ఇప్పుడైతే టమోటాలు కూడా యాడ్ చేసుకున్నారు.
బాగా అడుగు పట్టు.
వాటిని పట్టుకున్న కలుపుకుంటున్నారనమాట. చూడండి, ఇది బాగా మగ్గాలి మంచిగా, అప్పుడే బాగుంటుంది, టేస్టీగా వస్తుందన్నమాట బిర్యానీ. కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నారు, ఇంకా తొందరగా మగ్గిపోతాయని. సాల్ట్ వేసుకుంటే ఏ కర్రీస్లోనైనా తొందరగా మగ్గుతాయి. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకున్నారు. తర్వాత కారం, బాగా వాటిని పసుపు కారం వేసుకొని బాగా కలుపుకున్నారనమాట. ఎంత కలుపుకుంటే అంత మంచిది. అడుగు పడితే బిర్యానీ అయితే మాడిపోతుందనమాట. ఇప్పుడైతే పెరుగు కూడా యాడ్ చేసుకున్నారు. పెరుగు వేస్తే బిర్యానీకి చాలా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నారు. దానినైతే ఇంకా బాగా అడుగు పట్టకుండా కలుపుకుంటున్నారనమాట. తర్వాత బియ్యం కడిగేసిన బియ్యం వేసుకుంటున్నారు. తర్వాత మళ్ళీ తగినంత సాల్ట్ అయితే వేసుకున్నారు. నీళ్ళు కూడా మనం కొలుసుకొని తగినట్టు పోసుకున్నారు. బాగా వాటిని అయితే కలిపేసుకొని అంతా కలిసేలాగా చేసి పైన అయితే పుదీనా జల్లుకొని మూత అయితే వేసేసారు. కట్టెల పొయ్యి మీద బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, స్టవ్ మీద అయితే అంత బాగోదు. చూడండి, బిర్యానీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.